పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులుకౌశిక హరి ఆధ్వర్యంలో మాజీ IT మరియు పురపాలక శాఖ మంత్రి వర్యులు కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని, రామగుండం, పాలకుర్తి మండల ప్రాంతాల్లో అన్నదానాలు, కేక్ కట్టింగ్లు, పారిశుద్ధ కార్మికులకు రెయిన్ కోట్లు పంపిణీ చేశారు. అనంతరం బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, కార్మిక సంఘాల నేత కౌశిక హరి మరియు కార్పొరేటర్ కౌశికలత మాట్లాడుతూ.
నమస్కారం. BRS party working president KTR గారు, అలాగే మాజీ IT శాఖ మంత్రి వర్యులు, జనహృదయ నేత కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మా రామగుండం పట్టణంలోని మున్సిపల్ సిబ్బందికి అందరికీ రెయిన్ కోట్లు మరి పంపిణీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు వానకు, ఎండకు వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ మా ఆరోగ్యాన్ని కాపాడుతున్న కార్మికులకు వాళ్ళకు రెయిన్ కోట్లు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మన కేటీఆర్ జన్మదినం సందర్భంగా వారికి పంపిణీ చేస్తా ఉన్నాము. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. చిన్నప్పుడే IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తను ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి తెలంగాణలో తెలంగాణ అభివృద్ధికి పాటుపడ్డ వ్యక్తి కేటీఆర్ గారు. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని, కాబోయే ముఖ్యమంత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కావాలని కోరుకుంటూ మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు గౌరవ మాజీ IT శాఖ మరియు పురపాలక శాఖ మంత్రి గౌరవ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా రామగుండంలో ఏదైతే మా పారిశుద్ధ కార్మికులు నిరంతరం వానల, ఎండల, కరోనాల, పండుగ రోజు కూడా పనిచేసి ఈ ప్రాంతాన్ని ఎప్పటికీ పరిశుభ్రంగా ఉంచుతూ మా అందరి ఆరోగ్యాలు కాపాడుతున్నటువంటి మా పారిశుద్ధ కార్మిక సోదరీమణులు, సోదరులకు ఈ పుట్టినరోజు సందర్భంగా గత చాలా రోజులుగా వాళ్ళకి ఇక్కడ రెయిన్ కోట్లు లేవు కాబట్టి మా గౌరవ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవాళ రెయిన్ కోట్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కార్పొరేటర్ కౌశికలత గారు, అదేవిధంగా 22వ డివిజన్ అధ్యక్షుడు మాడిశెట్టి రవి గారు, సీనియర్ నాయకుడు ముస్తాఫా గారు, ఫస్ట్ డివిజన్ సీనియర్ నాయకులు మన దారంగుల కుమార్ గారు, సీనియర్ నాయకుడు మద్దికుంట శంకర్ గారు, సీనియర్ నాయకుడు నిమ్మరాల రవి గారు, గంగా ప్రసాద్ గారు, మా కళ్యాణ్ గారు, అదేవిధంగా శంకర్ గారు, శ్రీనివాస్ గారు, మా ఇంకో శంకర్, సీనియర్ శంకర్ అన్న, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కౌశిక హరి, 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశికలతతో పాటు మద్దికుంట శంకర్, దారంగుల కుమార్, గంగా ప్రసాద్, నిమ్మరాజుల రవి, మాడిశెట్టి రవి, గాడారపు కళ్యాణ్, డాక్టర్ ముస్తఫా, సిరం శెట్టి శ్రీనివాస్, సుబ్బశంకర్, జరుపుల శ్రీనివాస్, భువనగిరి కుమార్, శెట్టి రాజశేఖర్, శంకర్, ఉప్పు సాయి, గంగారం, దారంగుల చరణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.